హలో అండి, ఈరోజు వీడియోలో చామంతి మొక్కలు సెకండ్ పించింగ్ చేయడం చూపిస్తున్నానండి. ఫస్ట్ పించింగ్ ఆల్రెడీ చేశాను. ఫస్ట్ పించింగ్ చేసిన తర్వాత చూడండి ఎంత చక్కగా బ్రాంచెస్ వచ్చాయో. ఒక్కో మొక్కకి 2 3 కొమ్మలు వచ్చేసాయి. చాలా హెల్దీగా వచ్చాయండి. చూస్తున్నారు కదా మీరే. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను ఫస్ట్ పించింగ్ చేశాను కదా, ఆ పించింగ్ ఎక్కడ చేశాను అనేది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పించింగ్ చేస్తే ఈ విధంగా ఒక మొక్కకి 3 బ్రాంచెస్ వచ్చాయన్నమాట. కొన్ని మొక్కలకి 2 బ్రాంచెస్, ఇంకొన్ని మొక్కలకి 3 3 బ్రాంచెస్ వచ్చాయి. ఇప్పుడు చూపిస్తున్న గ్రో బ్యాగ్లో మాత్రం 3 మొక్కలు పెట్టాను. ఆ 3 మొక్కలకు కూడా 3 3 బ్రాంచెస్ వచ్చాయండి. చూడండి, ఈ గ్రో బ్యాగ్లో 3 మొక్కలు పెట్టాను. ఈ 3 మొక్కలకు కూడా 3 3 బ్రాంచెస్ వచ్చాయి. మీరు బాగా గమనిస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు కదండి ఎంత హెల్దీగా వచ్చాయో కొమ్మలు. ఇక మిగతా గ్రో బ్యాగ్స్లో మాత్రం ఒక్కొక్క కొమ్మకి 2 బ్రాంచెస్, ఇంకా కొన్ని మొక్కలకి 3 బ్రాంచెస్ వచ్చాయి. ప్రతి ఒక్క మొక్క హెల్దీగానే గ్రో అయిందండి. అలాగే ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ పించింగ్ చేసినప్పుడు ఆ పించింగ్ చేసిన కొమ్మల్ని పడేయకుండా ఇలా మట్టిలో చెక్కేశాను. ఇవి కూడా ప్రతి ఒక్కటి చాలా బాగా గ్రో అవుతుందండి. ఈ చామంతి కొమ్మలు ఇసుక లేదంటే కోకోపిట్లోనే కాదండి, ఇలా నార్మల్ సాయిల్లో చెక్కేసినా కూడా చక్కగా వేర్లు వస్తాయి. నేనైతే ఫస్ట్ పించింగ్లో చేసిన ప్రతి కొమ్మని ఇలా మట్టిలోనే చెక్కేసానండి. నార్మల్గానే ఎలా చెక్కాను ఏంటి అనేది వీడియోలో కూడా చూపించాను. ఫస్ట్ పించింగ్ వీడియోలో ఒకసారి వెళ్ళి చూడండి ఎంత చక్కగా వేనుకున్నాయంటే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ సెకండ్ పించింగ్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ పించింగ్ మాత్రం జూలై 19th రోజు చేశాను. ఇప్పుడు చూపించే ఈ వీడియో ఆగస్ట్ 7కి చేశానన్నమాట. ఈ పించింగ్ అనేది సెకండ్ పించింగ్. ఫస్ట్ సారి పించింగ్ చేసినప్పుడు కొమ్మ అనేది కొంచెం పొడుగ్గానే కట్ చేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ టైం పించింగ్ చేసినప్పుడు మాత్రం ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 2 లీవ్స్ వచ్చే విధంగానే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కొమ్మల్ని కూడా నేను సేవ్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే అన్ని గ్రో బ్యాగ్స్లో ఉన్న ఈ కొమ్మల్ని కట్ చేసి చివరగా నేను కట్ చేసిన కొమ్మలన్నీ మళ్ళీ మట్టిలో నాటుకుంటాను. ఇప్పుడైతే ఈ చామంతి మొక్కల్ని ఎలా పించింగ్ చేసుకోవాలో మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ప్రతి మొక్కని పించింగ్ చేసే విధానం చూపించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. వీడియో కూడా లెంతీ అవుతుంది. ఇక్కడ చూడండి, వైట్ మిల్లీ బగ్, వీటిని తీసేయాలి. ఇవి ఉంటే మాత్రం చామంతి మొక్కలు సరిగ్గా గ్రో అవ్వవు, ముడత రోగం వస్తుంది. ఇవి రాకుండా చాలా జాగ్రత్త పడాలండి. వైట్ మిల్లీ బగ్స్ కానీ బ్లాక్ మిల్లీ బగ్స్ కానీ రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మొక్కల్ని.
ఇలా ఈ చామంతి మొక్కలకి ఈ కటింగ్స్ని అక్టోబరు నవంబర్ వరకు ఇవ్వచ్చంట అండి. నెక్స్ట్ టైం నుంచి అయితే ఈ చామంతి మొక్కలకి కటింగ్ వీడియో అయితే చూపించను. కాకపోతే ఏమైనా ఎరువులు వేసినా కూడా, ఏమైనా స్ప్రే చేసినా కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ ఫస్ట్ పించింగ్లో చేసిన కొమ్మని నాటుకున్నాను కదండి, ఆ కొమ్మకి ఏ విధంగా వేర్లు వచ్చాయో చూపిస్తాను. ఇక్కడ చూడండి, చిన్న చిన్నగా వేర్లు వచ్చాయి చూడండి. మరీ అంత ఎక్కువ అయితే రాలేదు. ఇంకా 5-6 రోజుల ఇలాగే మట్టిలోనే ఉంచితే ఇంకా చక్కగా వేర్లు వస్తాయి. నేనైతే మళ్ళీ నాటుకుంటున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసమనే ఈ మొక్కను తీసాను. మళ్ళీ అదే ప్లేస్లో నేను ఈ మొక్కను నాటుకుంటున్నాను. మళ్ళీ 5-6 రోజుల తర్వాత ఈ కొమ్మల్ని చూపిస్తాను ఏ విధంగా వేర్లు వచ్చాయి అనేది. ఓకే అండి, ఈ వీడియో ఇక అంతే. ఈ కొమ్మల్ని కూడా నేను నాటుకుంటాను. నేను ఆల్రెడీ ఫస్ట్ పించింగ్లో కొమ్మలు నాటుకోవడం చూపించాను కాబట్టి మళ్ళీ చూపించాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. మీకు ఎలా నాటుకోవాలో తెలియకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. ఫస్ట్ పించింగ్ వీడియో అని ఉంటుంది, ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు. లేదంటే నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్లో కానీ ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. వాటిలో లింక్ ఓపెన్ కాకపోతే మాత్రం మీరు ఛానల్కి వెళ్ళి చూడాల్సి ఉంటుంది. తప్పకుండా వెళ్ళి చూడండి. చూసిన తర్వాత ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.